మన స్టోర్కి వచ్చిన మరో మొబైల్ Oppo A53, 6 plus 2 GB RAM, 128 GB memory, good కండిషన్లో ఉంది. మొబైల్ డిస్ప్లే చేంజ్ చేయబడింది, కానీ మంచి కండిషన్లో ఉంది. వర్కింగ్ సూపరు. మీకు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. స్క్రోల్ వీడియో మీద మన ఫోన్ నెంబర్ రన్ అవుతుంది. ఇది మొబైల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. చూడండి, బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఇక్కడ ప్రాబ్లం ఏం లేదు. అండ్ 64, sorry, 6 128 plus 2 GB RAM extra ఉంది. మంచి కండిషన్లో ఉంది మొబైల్ మాత్రం. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. చూడండి, మీరు ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్నా కూడా మా షాప్ కాల్ చేయొచ్చు. మేము ఎక్కడి నుంచి అయినా తీసుకుంటాం. మనకి Instagram లో అకౌంట్ ఉంది. మనది GM mobile, sorry, GM people service అని ఉంటుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆడికి వెళ్ళి రెగ్యులర్ అప్డేట్స్ దాంట్లో వస్తూ ఉంటాయి. జాయిన్ అవ్వండి, మీకు రెగ్యులర్గా అప్డేట్ వస్తుంది. Please join.